హాయ్ హలో నమస్తే, నేను మీ resu Ganesh. Welcome back to మన ఛానల్. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఇప్పుడు మనం సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాం. సంక్రాంతి అంటే స్పెషల్గా మటన్, చికెన్ ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు నాకు రెండు ఇళ్ళు ఉన్నాయి. మా ఇల్లు, నాయనమ్మోళ్ళ ఇల్లు. నేను అక్కడ ఉంటా, ఇక్కడ ఉంటా. ఎక్కువ శాతం నాయనమ్మోళ్ళ ఇంటికాడ ఉంటా. రెండింటినల్లా ఇప్పుడు ఏ ఏ స్పెషల్ ఎవరెవరు ఏమేమి చేసారో చూద్దాని.
వీడు తెచ్చిండు అయ్యా తమ్మి చెప్తే తెచ్చిండంటే సర్లే.
మా నాయనమ్మ ఇప్పుడే గారెలు చేస్తుంది.
కూర ఉడికింది కానీ
దేవునికి పెట్టినావా?
ఆ పెట్టి తిను అయ్యా. దేని పెట్టినా నేను ఒకటి తిన్నా కూడా. తిను,
మంచిగా ఉన్నాయి నాయనమ్మ.
మంచిగా తిని, కాలుతాను తిని బిడ్డ.
ఇంకా గారెలు ఇంకేం చేసినావా?
ఏడా అప్పలా ఇప్పుడా ఏం చేయలే, ఇంకేం చేసిన బిడ్డ నేను?
యా మటనా చికెనా?
మటను చికెను ఎవరు తింటారు? నేను మంచిగా ఉన్నానా?
ఏది మటన్ చూపెట్టు ఒకసారి.
అలా ముంచుకొని తినరాదు ముక్కలత్త.
వద్దు వద్దు. మా ఇంట్లో అందరూ nonveg తింటారు కానీ మా తాత nonveg తినడు. ఓన్లీ పప్పు ఒకటే. ఓన్లీ స్పెషల్గా మా తాతకు పప్పు అంటేనే ఇష్టం, అందుకనే పప్పు ఒకటే తింటాడు. బాయిల్డ్ ఎగ్ అంతే. ఇలా మా నాయనమ్మ మా తాతకి ఏం చేసింది? నాయనమ్మ ఏం చేసినావే
పప్పే పప్పే గుడ్లు ఉడకబెడతా అయితే రెండు మిర్చి కానీ ఇక ఇప్పుడు ఆయన ఏడ తింటాడు?
తాతకు?
గారెలు తింటాడు. మంచినీళ్ళు ఎత్తుకరా పోయి.
ఇక సంక్రాంతికి పిండి వంటలు అంటే అప్పాలంటే మా అత్తమ్మ సూర్యాపేట చేయించింది. ఆకుపకోడి, బూంది, పూస ఇవన్నీ చేయించింది. నిన్ననే నేను తీసుకొచ్చిన. ఇప్పుడు రెండింళ్ళు కాబట్టి పంచుకోవాలి. పొద్దున్న ఆడ తింటే నైట్ ఈడ తినాలి, లేకపోతే ఇప్పుడు ఈడ తింటే లేకపోతే నైట్ ఆడ తినాలి. నైట్ ఈడ తింటా, పొద్దుగాల ఆడ తింటా. ఆ ఇంట్లో అమ్మ ఏమేమి వండిందో చూద్దాను.
అన్నం అయింది, కూర అయింది అటది.
ఆ ఇంట్లో ఏమేమి స్పెషల్ ఉన్నాయో చూశారు కదా, ఈ ఇంట్లో ఏమేమి స్పెషల్ ఉన్నాయో చూడండి, చూపెడతాం. అంతకుముందు ఇగో మా చెల్లి ఉన్నది, పని చేయకుండా బర్రె లెక్క తిన్నది. ఇగో ఈడ తట్టి ఈడ వేసింది, అవి అడుగులు లేదు చేసి లేదు. ఏ రే ఇగో సపరేటు చికెన్, మళ్ళీ ఇవేం తినదు. ఇక పెట్టుకొని స్నానం చేయకుండా పండగ పూట ఏం చేయకుండా ఇక టీవీ చూస్తుంది.
ఇక్కడ గిట్ట మా అమ్మ గారెలు చేస్తుంది. ఏం చేస్తున్నావే?
గారెలు చేస్తాను సంక్రాంతికి.
ఇంకా ఏమేమి వండినావు ఇవాళ స్పెషల్?
తలకాయ కూర, చికెను, మటను, పార్జాల కూర, గింతే నాలుగు కూరలు చేసిన. ఒకటి ఫ్రై, ఒకటి పులుసు, ఒకటి తలకాయ సర్వ, మటన్ ఫ్రై.
గారెలు పెట్టావు దేవునికి?
ఎట్లా హైదరాబాను అన్నంలో పెట్టు.
వెంబటనే గారెలు చేసిన తర్వాత వెంబటనే దేవుని పెట్టాలి. దేవుని పెట్టిన తర్వాతకి తినాలి, ఎందుకంటే నేను వేడి వేడిగా ఉంటేనే తింటా, తర్వాతకి తినను.
అన్నం పెట్టిన బాను.
ఇది చికెన్ కర్రీ ఓన్లీ మా చెల్లెకే, మటన్ గిట్ట తినదని సపరేట్గా తెప్పించుకుంది మా నాన్నతోటి. ఇది ఫ్రై, రేపు తీసుకపోదానికి హాస్టల్కి. ఇది మటన్ కర్రీ మాకు.
తలకాయ పులుసు
ఇది తలకాయ పులుసు. ఇది బ్రెయిన్. ఇవన్నీ మా అమ్మ పొద్దున్న నుంచి చేస్తుంది, ఇంకా తినలేదు.
ఒకటి అవుతుంది పని చేసేసరికి ఒకటి.
ఎంత అవుతుంది? ఒకటవుతుందట మొత్తం అయిపోయేసరికి. నిన్న అప్పలంటే మా అమ్మ బూందీ పోసింది, కట్టగారెలు, మడుగులు, ఇంకా ఏం చేసినావు అమ్మ?
కట్టగారులు చేసిన, పూస చేసిన, మడుగులు బూంది కొట్టిన, మిక్చర్ చేసిన.
బూందీ మిక్చర్ చేసింది, బూందీ లడ్డు. నిన్న పొద్దుటీలు ఎనిమిదింటికి కుక్కుంటే సాయంత్రం నైట్ దాకా అయింది మొత్తం.
ఎనిమిది లేచి
మొత్తానికి నిన్న
ఎనిమిది కేజీల పిండి పదిన్నరకు కూర్చుంటే నాలుగు ఐదింటికి అయిపోయింది.
పదిన్నర కూకుంటే నాలుగు ఐదింటికి అయిపోయిందట మొత్తం. మా అమ్మ ఒకతే చేసింది. ఇప్పుడు గిట్ట గారెలు చేస్తాను, ఇంకా ఏం తినలే. మా నాన్న తిన్నాడు. మా నాన్న అన్నం తిని వాళ్ళ ఫ్రెండ్స్ తోటి పోయిండు.
డిన్నర్ పోయిండు.
నేను తిని నేను గిట్ట పోవాలి. గారెలు అనేది చేసినప్పుడే తినాలి వేడిగా, తర్వాతకైతే నాకు అసలు తినబుద్ధి కాదు. ఎప్పుడైనా చేసినప్పుడే తింటా, తర్వాతకి అసలు ముట్టుకోను. మా బాంద అప్పుడే ఒక రౌండ్ అయిపోయింది తినుడు, నెక్స్ట్ రౌండ్. మంచిగా ఉన్నాయి గారెలు.
గారెలు తిని కొద్దిగా అన్నం తిని ఇంకా బయటికి పోతే మళ్ళీ సాయంత్రం వచ్చుడు.
తినది ఆమెకు పెద్దగా ఆశగా తినది.
మా నాన్నలు కట్టె గుట్ట పోయే గుంపు ఉంటుంది. ఏదైనా పండుగ వచ్చిందంటే ఒకరోజు ముందే మొత్తం ప్లాన్ చేసుకొని సరుకు మొత్తం ముందే ఒకరోజు ముందే దించుకుంటారు.
తీసుకొని ఎందుకు
దించుకొని ఇక మొత్తం ప్రిపేర్ చేసుకొని బయటకు వెళ్తారు.
వేరేటోళ్ళకన్నా ఉపయోగపడతాయి.
మంది సీతాలు పట్టుకొని పోతాను మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ తోటి.
ఏం కాదు బడు వీడియోనా డైరెక్ట్ యూట్యూబ్లా.
మందికి పోతాండు. ఇక్కడ డిన్నర్ చేస్తారు మా వాళ్ళు.
తలకాయ కూర చికెను. ఇక మా చెల్లెని అడిగి వేసుకున్నా నేను చికెన్. ఇక ఒక్కసారి పొద్దుట తినిపోతే ఇక మళ్ళీ ఫోన్లు గిట్ట రాకుండా ముందే తినాలి. తినిపోతే అయిపోతుంది, మళ్ళీ ఫోన్లు రావు. చికెన్ మంచిగా ఉంది.
ఇక దావత్కు మొత్తం రెడీ అయినాయి. వీళ్ళు యుద్ధానికి రెడీ అవుతారు. ఇక మొత్తం అయిపోవడానికి ప్లానింగ్.
నాన్నలు దావత్ చేసుకున్న వాళ్ళ ఫ్రెండ్స్తోని బయటికి పోతాడు. తాతకి కోటరీ ఇవ్వన్నాడు. తాతకి కోటరీ ఇచ్చి మనం నా ఫ్రెండ్స్ తోటి నేను బయటికి పోతా. అన్నం అయితే తిన్నా. మా నాన్నలు అయితే ముందుగానే ప్రిపేర్ అయి ఉంటారు. నిన్ననే మొత్తం సరుకు మొత్తం నిన్న తెచ్చుకోర్రు. నూతన కళ్ళు పోయి పొదటిల్లి చికెన్ గిట్ట వండిపించుకోర్రు. వాళ్ళ గ్యాంగ్ ఉంటుంది, కట్టకట్ట పోయే గ్యాంగు. వాళ్ళు మొత్తం తయారయ్యారు. తయారయ్యి ఆట కట్టుకొని ఇక తోటలో పోతారు. వాళ్ళది ప్రతి పండక్కి అంతే. మనం మనం ఎంజాయ్ చేస్తామో చేయమో తెలియదు కానీ వాళ్ళు మాత్రం ప్రతి పండగకు మంచిగా సిట్టింగ్ వేస్తారు. పొద్దుటిల్లే రెడీ అయ్యి ఒక రోజు ముందుకే మందు తెచ్చుకొని మొత్తం తెచ్చుకొని పొద్దుటిల్లి పండగ రోజు మొత్తం చికెన్ గిట్ట స్టఫ్ ప్రిపేర్ చేసుకొని పది పదింటికి పోతారు. పది మొత్తం పదింటికి పోయి ఒకటింటి లోపు మొత్తం కంప్లీట్ చేసుకొని వస్తారు. వాళ్ళది మాత్రం మంచిగా అనిపిస్తుంది. మా వాళ్ళు కుడదామంటే కూడయ్య జక్కయ్య లెక్క ఆడోడు ఈడోడు ఉంటాడు.
వస్తానా
ఫోన్ చేసి ఫోన్ చేసి పిలవాలి.
స్నానం చేసి.
మేము గిట్ట ట్రై చేస్తున్నాం సిట్టింగ్కి బయటికి పోవడానికి. మా నాన్న మీ క్లాస్మేట్ గిట్ట ఏమన్నా దావత్ చేసుకుంటారా అని చేసుకోర్రి అని ఒక వెయ్యి రూపాయలు ఇచ్చిండు. మా అమ్మకి ఇస్తే మా అమ్మ నాకు ఇచ్చింది.
శ్రీ కీర్తిశేషులు శేరి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు తన్నీరు వెంకటేశ్వర్లు గారు మన మధ్యలో లేకపోవడం చాలా విషాదకరం. వారిని స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని మరియు గ్రామ క్రీడాకారులకు ఉత్సాహం కల్పించాలని పోలుమల్ల ఎఫ్ఐసి మెంబర్స్ చందాలు వేసుకొని ఈ సంక్రాంతికి P P L two thousand twenty four Polumalla premier league cricket నిర్వహించడం జరిగింది. ఈ పండుగ రోజే ఫైనల్ మ్యాచ్.
ఫైనల్ మ్యాచ్ జరుగుతుంది అలా టోర్నమెంట్లో. ఫింకు ఫైటర్స్, ఎల్లో అవెంజర్స్. ఇది ఫైనల్ మ్యాచ్. ఓ విన్నింగ్స్ అయిపోయింది ఒకటి. టార్గెట్ ఎయిటీ ఫైవ్ అంట.
అది మాకే
సిక్స్. ఇంకా మూడు ఓవర్లు ఉన్నాయి, లెవెన్ కొట్టాలి టార్గెట్. ఈజీగా కొట్టేది అనుకుంటా.
ఏ జెండా అనుకుని ఇంకోటి. ఏ ఎందుకే ఇంకా రెండు రోజులు ఉన్నాయి.
తీరా వీడియోది.
ఆడారా జనపరుచుకున్నా.
పోలుమల్ల అవెంజర్స్ విన్ అయ్యారు,
ఏ రారా ఊరి ఏ రారా.
ఎల్లో అవెంజర్స్ గెలిచారు. cricket మ్యాచ్ అయిపోయింది. cricket మ్యాచ్ అయిపోయింది. నూతన కాల్కి వచ్చినాం టాబ్లెట్ తీసుకోపోదానికి, దగ్గుకి తీసుకున్నాం. నాకు కాదు, మా నాయనమ్మకు చెల్లెకు. సత్యాన్ని కోరిక మేరకు థమ్స్అప్ థమ్స్అప్పే తాగుతాడంట. థమ్స్అప్ తీసుకున్నాడు, తాగినాం. మళ్ళీ పోల్మల్లకు రిటర్న్ అవుతున్నాం. మార్నింగ్ ఆ ఇంట్లో అన్నం తిన్నా, నైట్ నాయనమ్మ ఈ ఇంట్లో అన్నం తిన అన్నది.
సరిపోయింది అండి. రస తిన్న పిల్లగాళ్ళు.
కర్రీ వేడి చేస్తుంది నాయనమ్మ. ఇప్పుడు తినాలి ఈడ ఆడ ఈడ కథ. ఇతది ఒకవేళ తిన్నాక వేసుకుంటే వేసుకుంటా. కూర చెయ్యి అట్నే కూర ఇట్లా పులుసు పులుసు ఏహే చాలు. ఇక ఈ ఇంట్లో గిట్ట తిన్నాను. పండుగ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఆ ఇంట్లో తిన్నా ఈ ఇంట్లో తిన్నా అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే ప్రతి సంక్రాంతికి మా టెన్త్ క్లాస్ బ్యాచ్ మొత్తం దావత్ చేసుకుంటాం. బ్యాడ్ లక్ ఏంటంటే ఈసారి కలిసినాం కానీ దావత్ చేసుకోలేదు. ప్రతిసారి చేసుకునేటోళ్ళం, ఈసారి చేసుకోలేదు. cricket గిట్ అయిపోయింది, పండగ అయిపోయింది. ఈ vlog గిట్ట ఇంతటితో సమాప్తం. తిరిగి వేరే vlog లో కలుద్దాను. See you later, bye.